Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుకోవడం ఎలా, దీనికి కావాల్సినటువంటి చిట్కాలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. షుగర్ వ్యాధి అనేది దాదాపుగా చాలా మందిని ఆఫ్టర్ 40 years తర్వాత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందరికీ రావాలని ఏం లేదు. అంతేకాకుండా వంశపారపర్యాన్ని కూడా చాలా మంది అంటూ ఉంటారు. బట్ వంశపారపర్యంగా షుగర్ రావాలని మాత్రం ఏమీ లేదు. మనము తీసుకునే ఆహార నియమాలు, మంచి వ్యాయామం లాంటివి చేసుకోవడం వల్ల ఈ షుగర్ని కూడా మనం రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే ఈ షుగర్ వ్యాధికి గురైన వాళ్ళు ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి పదార్థాలను తినకూడనివి, అందులో తినేటివి రెండు రకాలు చెప్తాను, చిట్కాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. దీనివల్ల పూర్తిగా మీ షుగర్ని మీరు అదుపులో ఉంచుకోవచ్చు. మీరు 200 ఉందా, 300 ఉందా, 400 ఉందా, రోజు మీరు మాత్రలు వేస్తున్నా సరే ఇప్పుడు నేను చెప్పబోయేటి కనుక మీరు ఫాలో అయినట్లయితే మీ షుగర్ అనేది పూర్తిగా 3 నుంచి 4 నెలలు నార్మల్గా రావడం అనేది జరుగుతుంది. తర్వాత ఆ షుగర్కి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు మానివేయడం వల్ల దాన్ని పూర్తిగా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఎందుకంటే షుగర్ వ్యాధి వల్ల చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా శరీరం బలహీన పడిపోవడము, కంటి చూపు తగ్గిపోవడము, అంతేకాకుండా ముఖ్యంగా లైంగిక సమస్యలు అనేవి చాలా మంది ఎదుర్కొంటూ ఉంటారు ఈ షుగర్ వ్యాధి వల్ల. ఏదైనా దెబ్బలు తాకినా త్వరగా మానిపోవు. సో ఇలా చాలా రకాల సమస్యల్ని కూడా వాళ్ళు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ షుగర్ని అదుపులో ఉంచుకోవడానికి ముఖ్యంగా తినకూడనివి ఏంటి? అన్నం, ముఖ్యంగా పంటలో తీసినటువంటి కొత్త బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యాన్ని అస్సలు తినకూడదు. అంతేకాకుండా మామూలుగా మనకు తెలిసినట్లుగానే స్వీట్స్ కానీ, తీయటి జ్యూసెస్ కానివ్వండి, ఏది కూడా స్వీట్ కంటెంట్ ఉన్నటువంటి మనం తీసుకోకూడదు. ఇకపోతే మరి తీసుకోవాల్సినవి ఏంటి నేను చెప్తా. దీనికి వచ్చేసి రెగ్యులర్గా మనము ఆకుకూరల్ని తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఇందులో వచ్చేసి పాలకూర, తోటకూర, మెంతి, పుదీనా వీటిని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వీలుంటే ప్రతిరోజు ఒక 10 నుంచి 15 మెంతుల్ని నానబెట్టుకొని ఉదయం పూట పరిగడుపున తీసుకుంటూ ఉండండి. కాకర కాయల జ్యూస్ తాగండి, లేదా వేప ఆకు జ్యూస్ తాగండి. ఇలా చేదు అనే దాన్ని శరీరానికి ఇవ్వడం వల్ల మనం షుగర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇక ఆయుర్వేదంలో మనం షుగర్ని కంట్రోల్ చేసుకునేటువంటి మెడిసిన్ ఏంటి, మనము ఇంట్లోనే కూర్చొని చేసుకోగలిగినటువంటి పద్ధతులు ఏంటి అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి ఇప్పుడు నేను చెప్పే వాటిలో ఏ ఒక్కదాన్ని ఫాలో అయినా పర్వాలేదు, అన్ని కలుపుకొని ఫాలో అయినా పర్వాలేదు, ఓకేనా? మొదటిది పొడపత్రి చూర్ణం. పొడపత్రి చూర్ణము చేదు కంటెంట్ కలిగి ఉండడం వల్ల ఇది శరీరం యొక్క ఇన్సులిన్ని తగ్గించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల శరీరంలో మళ్ళీ ఇన్సులిన్ తిరిగి నార్మల్ పొజిషన్కి రావడము, శరీరం యొక్క చక్కెర తీవ్రత అంటే బ్లడ్లో ఉన్నటువంటి చక్కెర తీవ్రత అనేది తగ్గిపోవడం జరుగుతుంది. నేల వేము చూర్ణం, ఈ నేల వేము చూర్ణం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వేపు చూర్ణం లాగానే ఉంటుంది, కొంచెం చేదుగా ఉంటుంది. దీంతో పాటుగా నేరేడు గింజల చూర్ణం, నేరేడు గింజల చూర్ణం ఒగరు చేదు కలిగి ఉండడం వల్ల ఇది షుగర్ని పూర్తిగా అదుపు చేసే లక్షణం కలిగి ఉంటుంది. పోతే ఉసిరి చూర్ణం, ఉసిరి కూడా మనకు తెలుసు, వగరు పులుపు రెండు కలిగి ఉంటుంది. ఇది కూడా షుగర్ని పూర్తిగా అదుపు చేస్తుంది. ఇక మారేడు ఆకుల చూర్ణం, లేదంటే మారేడు ఆకులు దొరికితే రోజు పచ్చి కూడా లేత ఆకులను కూడా నమిలి తీసుకుంటూ ఉండొచ్చు పరిగడుపున. అదేవిధంగా మర్రి చెట్టు బెరడు చూర్ణం, ఈ మర్రి చెట్టు బెరడు చూర్ణం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు మర్రి చెట్టు కనుక ఉంటే ఆ బెరడు తీసుకొచ్చి దంచి పొడి చేసుకొని మంచిగా శుభ్రం చేసుకొని ప్రతిరోజు కూడా తీసుకుంటూ ఉండాలి. ఇందులో ఏది దొరికినా సరే మీరు వీటిని అంటే వీలుంటే అన్ని 50 50 50 గ్రాములు దొరికితే అన్ని, లేదా ఎన్ని దొరికితే అన్ని తీసుకొచ్చుకొని భద్రపరుచుకొని ఉదయం పూట పరికడుపున గోరువెచ్చని నీటిలో ఒక చెంచాడు మోతాదులో కనుక ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకోవడం వల్ల మనము ఈ షుగర్ని పూర్తిగా అదుపులో ఉంచుకోవచ్చు. సమయం కనీసం 3 నుంచి 4 నెలల సమయం పడుతుంది. ఒకవేళ ఎన్ని వాడినా కూడా షుగర్ కంట్రోల్ రావడం లేదు అని అంటే తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఇన్సులిన్ స్టేజ్లో ఉంటారు, అలాంటి వారికి కొంత డోసేజ్ అనేది వేరే ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో అది మీ సమస్యను తీవ్రతను బట్టి మమ్మల్ని సంప్రదించిన తర్వాత దానికి సంబంధించినటువంటి సలహాల్ని, సూచనల్ని, చిట్కాలను కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి అందించడం అనేది జరుగుతుంది. సో ఏదైనా సరే మీరు ఇలాంటి విషయాలు హెవీగా ఉన్నప్పుడు, అంటే సమస్య స్టార్టింగ్ లో కాకుండా కొంచెం రేంజ్ దాటిపోయి ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా అనుభవజ్ఞులైన డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ అనేవి వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. చాలా మంది కూడా రెగ్యులర్ గా మెడిసిన్స్ అంటే ఈ షుగర్ కంట్రోల్ కి రెగ్యులర్ గా మెడిసిన్ వాడుతూనే ఉంటారు. బట్ ఆయుర్వేదం ద్వారా మనము దీన్ని పూర్తిగా అదుపు చేసుకోవచ్చు, 100% చేసుకోవచ్చు. ఎందుకంటే ఎంతో మందిని ట్రీట్ చేశాను, ఎంతో మంది ఇప్పుడు దాన్ని అదుపులో ఉంచుకొని చక్కటి ఆరోగ్య నియమాలను, ఆహార నియమాలను ఫాలో అవుతూ హ్యాపీగా ఉన్నారు. సో మీరు కూడా ఇప్పుడు నేను చెప్పిన చిట్కాలు ఫాలో అవ్వండి. షుగర్ తగ్గితే ఓకే, తగ్గకపోతే తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. దీని కొరకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు కావాల్సినటువంటి అన్ని రకాల సలహాలని, సూచనల్ని, అదేవిధంగా మెడిసిన్స్ ని, చిట్కాలను కూడా మేము అందిస్తాము. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కూడా మీరు మెడిసిన్ ని మీ వద్దకు తెప్పించుకునే అవకాశం కూడా NAATU VYDYAM channel మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.